హలో హలో కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వాస్తుల చేత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. హలో, రెండవ రౌండ్ పూర్తయినది. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంగండపల్లి గ్రామం, యాడికి మండలము, అనంతపురం జిల్లా వాస్తుల చేత పోటీలో ఉన్నాయి. తర్వాత చెప్తా, కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాను, అన్ని చెప్తా ఉంటాను నాకు.
మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి మూడవ రౌండ్లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, కర్నూలు మండల, కర్నూలు జిల్లా వాసుల జత పోటీకి సిద్ధంగా ఉండాలి. నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు పుట్లూరు వాసుదేవారెడ్డి గారు. వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి జింకల మేఘనాథ్ గారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇగో ఆడ మా ప్లాన్ ఉన్నాడు, వాని నెంబర్ పో. ఆడ బగారన్నం, చికెన్ చికెన్ పప్పు, సాంబార్ అన్నీ ఉన్నాయి, పోయేస్తావా?
గౌరవనీయులు పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలము, అనంతపురం జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
ఏ ఫోన్ చేయి వానికి.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
అన్న బ్లూ కలర్ టీ షర్ట్ ఉన్నాడా ఆడ? ఇది అయిపోయినాక పోతావా? బా ఇప్పుడే స్టార్ట్ అయిందిగా. అరే వాని పది నిమిషాలు ఆగమనరా.
అన్నా మీరు అంతా అవతలకి వెళ్ళాలా అన్నా? అంతా అవతలకి ఉన్నాను అన్న. ఇగో ఎద్దులు ఈ సైడ్కి పోతున్నాయి, మీరు ఈడనే ఉంటే అడ్డం అవుతుంది.
అరే అవును కదా, పది నిమిషాలు ఆగమను. దాని ఇద్దరికి రా, మొత్తం నువ్వే ఉన్నావు అందులో. ఇగో ఆడ నిలబడవుగా.
కొద్ది ఇటురా.
హలో.
ఇగో ఈ నుంచి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అరే ఇందాక మీ తాతను తీసినారా? మీ తాతను తీసినా, మీ తాత మాట్లాడింది ఇంటికి పోయినా సరే మీ తాత ఓటు తీసినారా? యూట్యూబ్లో ఉన్నాడు చూడు. మనం కట్టేది
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలము, అనంతపురం వారు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో జింకల మేఘనాథ్ గారు కూడా సిద్ధంగా ఉండాలి. కమ్మెండ జత చరణ్ గుడికల్లు.
యా యా బ్లూ టీ షర్ట్ ఎవరండి?
ఆ బ్లూ కలర్ తీసి ఫోన్ చేస్తాం అంటే చికెన్ ఉంది కదా.
కొద్ది
అరే అన్నం కూడా వేడి వేడి మంచిగా ఉంది, ఇప్పుడే వండి తీసుకొస్తారు.
సరే సరే. ఏడా ఎద్దుల కాడ ఉంచిందా?
కాదు కాదు.
యాంకర్ నేను పోయేస్తాం కదా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతూ రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ ఏడున్నావు? ఇగో అన్న వస్తున్నాడు. అన్న ఇగో చేయలేపిన ప్లాట్ చూడు. ఇగో అన్నం తోలుకపోరి
సర్లే అన్న, నేను యాంకర్ నేను ఒకసారి పోతాం.
అన్న. యాంకర్ నువ్వు పోతురా?
ఆ మంచి నేను ఒకసారి పోయి తినేసి వస్తే ఇంకో ఆయన తర్వాత పోతాడు.
ఆహా అట్లా పోతారా? సరే ఇప్పుడు ఆగమని చెప్పినా వీళ్ళని చేసేది బాల్ పేట్ ఒక రెండు నిమిషాలు అంటావు, ఐదు నిమిషాలు అంటావు. ఈయన యాంకర్ ఇద్దరు వస్తారంట, వాళ్ళు బండి వస్తారు, మీరు బండి పోదు. వీళ్ళకి తెలియదు, మీకు తెలియదు అన్న, లోపలికి మార్కెట్లోకి పోవాలి, మీకు తెలియదు, అందుకని వాళ్ళు ఏమో పోవాలి.
అవునవును అవునవునులే. అయితే కూర్చో, వాళ్ళు మాట్లాడతా.
నెక్స్ట్ వీడియో ఎట్లా లైవ్ వస్తూనే ఉంటుంది, కంటిన్యూ అవుతుందిగా.
స్టార్ట్ చేయాలి అని అన్నకు చెప్పి ఒకసారి తాళం బండి తాళం రెండు ఇప్పించుకుంటా.
సరే ఇప్పించుకో పట్టుకో తమ్ముడు. ఇగో నేను ఆపరేట్ చేస్తున్నాను, ఒక వీడియో తీస్తా. అక్కడ నుంచి ఇది నన్నుది దగ్గరకు వచ్చి ఫోన్లో ఇది ఇది మన దానిది
హలో. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నంది ఇది. ఒక ఫోటో కూడా తీయవా? అడ్డం జర మహేష్, మొత్తం నువ్వే కవర్ అవుతున్నావు.
తమ్ముడు ఇక బంద్ చేయ, ఫోటో తీయవా? ఫోటో తీ అంటున్నా సింగిల్గా. పోయిస్తావా?
నెక్స్ట్ జత స్టార్ట్ చేసింది
అప్పుడు పోతావా? దా కూర్చో.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో యాభై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నతో బండి ఉందా? ఉందా?
యూట్యూబ్ you
ఏమైంది
లైవ్ అంటే పెట్టి
తెలియనా? పెట్టేసా
ఇగో దాంట్లో అంట
కాదు, గ్రూప్లో పెట్టినా చూడు, కాంగ్రెస్ గ్రూప్లో లేవు.
అది బయట చూసుకుంటారు. అది కొంచెం రాసిస్తే మా సార్కి చెప్పేస్తాం.
ఎవరికి ఇవ్వాలి?
ఇగో ఈ అన్న
అక్కనే ఉండి నేను వస్తాను. అట్లా అట్లా
పద్నాలుగు అవుతుంది.
నీ నెంబర్ పెట్టాలా?
హలో. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గారు తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలి. భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలము, అనంతపురం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ పన్నెండవ రౌండ్ సమయము మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చును. ఈ రౌండ్లో నూట పదకొండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట పదకొండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళి తిప్పి డెబ్బై నాలుగు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ ఆ చివరికి వెళ్ళి డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చే రౌండ్లో డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఆ చివరికి వెళ్ళి తిప్పి రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. యాభై సెకండ్లు ఉన్నది. కర్ర కర్ర తీసుకురా. నలభై సెకండ్లు,
పన్నెండేమో అనుకుంటా బ్రదర్ వాళ్ళది, పన్నెండవ జత.
ముప్పై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిప్పి రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగితే రెండవ స్థానము. ఇరవై సెకండ్లు ఉన్నది.
నా కోడలు వచ్చింటే నీ మొత్తం నీ జాగ్రత్త రాసిస్తా. ఒక్కటే రౌండ్ ఆ నుంచి ఇడికు ఆడి కురికి మళ్ళా ఆ నుంచి ఇడికి బండ తీసుకొని మళ్ళా నిలబడకం లేదు. ఆడ కట్టమంటే ఈడ దిగాలి, ఈడ కట్టమంటే ఆడ దిగాలి.
దుంగలు దుంగలు వస్తున్నాను, దారం బట్టి పోయేమని ఉన్నా
రెండు రౌండ్లకు లెక్క జాగ్రత్త రాస్తాడా?
అన్నా.
ఆ పోపా
అన్నా.
రాసుకున్నాక రాసుకుంది.
మళ్ళీ నువ్వు పోయినాక బండ మారితే కష్టం.
మడ మాడతాను ఇంకా నాకు తెలియదు.
అట్లా ఉండదు, కరెక్ట్ ఉండాల.
సో నేనేను సావుకారులు మీరు పెట్టేమైలే పైసలు మీకు పెట్టమైన పైసలు వస్తుంది. నేను పెడతా ఇప్పుడు లక్ష పెడతా.
అఖిల్,
హలో. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎదుజత చిరునామా డ్రాలు ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలము, అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదమూడు రౌండ్లు పూర్తి చేసి నూట తొంభై అడుగుల పదించుల దూరాన్ని లాగారు.
అఖిల్, ఏ అఖిల్, అఖిల్, ఏ ఇట్లా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అనగా లాగిన మొత్తము దూరము రెండు వేల ఏడు వందల తొంభై అడుగుల పదించుల దూరాన్ని లాగి లాగిన ఏడు జతల్లో మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఇప్పుడు కోర్టులో లాగడానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత.